ఎన్నో కార్యక్రమాలు చేసిన ఉదయం నుంచి ఆనందదాయకం కార్యక్రమం అంటే ఇదే. ఎందుకంటే మన బిడ్డలు బంగారు భవిష్యత్ బంగారు భవిష్యత్తు కోసం మన ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ మా యువనాయకుడు నారా లోకేష్ గారు ఏ విధంగా పాటుపడుతున్నారో మనందరికీ తెలుసు. ఈరోజు అందులో భాగంగా మా ఆత్మీయ సోదరుడు ఖాన్ కావచ్చు, శివ కావచ్చు, మా బాబ్జాను ఎంతోమంది ఈ కార్యక్రమాన్ని నిర్వహించి చాలా ఆనందంగా ఉంది మరియు బాధగా కూడా ఉంది. ఎందుకంటే ఎంతోమంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనాథ పిల్లలు కావచ్చు, తల్లిదండ్రి లేక ఇబ్బందులు ఆర్థికంగా సతమవుతున్న విద్యార్థులకు ఇట్లా చైతన్య ఆశ్రమం ద్వారా వీళ్ళు కల్పించడం, రాబో రోజుల్లో ఎప్పటికీ నా ఊపిరి ఉన్నంత వరకు కూడా మీ చైతన్య ఆశ్రమానికి ఎప్పుడు రుణపడి ఉంటానని. పదవులు అనేది శాశ్వతం కాదు. ఎందుకంటే చిన్నప్పుడే నేను రెండు పదవులు చూస్తున్నాను, నాకు పదవులతో పనే లేదు. పార్టీయే ముఖ్యం, పార్టీయే ప్రాణం, పార్టీనే ఊపిరి. కాబట్టి మీ అందరికీ ఎప్పుడు ఎల్లవేళలా ఏ సమస్య వచ్చినా కూడా ఈ చిన్న బిడ్డలకు నేను ఎప్పుడు నా తోడుగా ఒక అన్న తమ్ముడు వలె వీళ్ళందరికీ నేను ఎప్పుడు రుణపడి ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్.
Thank you అన్న, thank you so much. Thank you అన్న, thank you.